కూలి మాకు అన్న అవుతాడు. అన్న నాడు కొట్లాడితే ఇంటికి పోయి అడగమా? అన్నని అడగమా? ఆయనకు అధికారం ఉంది, సంపద గారికి. సంపద గారికి అధికారం ఉంది. ఆ సంపద గాడు, వాడిని ఇంకో నడపన్నా. ఆ వాడు, సీతాడు, ఋషి, ఋషి నా గురించి అడగాలి సార్.
కావాల్సుకొని వాడు ఏమంటాడంటే, నన్ను సంపత్ గారు ఏమంటాడంటే, నువ్వు ఎమ్మెల్యే ఫోటో చిన్నగా పెట్టినావు, ఎంపీ పెద్ద ఫోటో పెద్దగా పెట్టినావు అంటాడు. నా ఇష్టం అది, నేను చేసుకుంటా, నాకు ఎమ్మెల్యేతో ఏం సంబంధం అంటే గిట్లా కొడతారా? నా భార్య లేకపోతే నా మీద బండ ఎత్తుతున్నా, బండ పడ్డది ముఖం మీద, నన్ను దుబ్బేసిండు, కింద పడ్డా. ఇంత పెద్ద బండరాయి అయితే నా ముఖం చేసిండు నన్ను. ఇంత పెద్ద బండరాయి. ఏఎస్ఐ గారి సాక్ష్యం, మా అక్కడ ఉన్న వాళ్ళ సాక్ష్యం. నా భార్య ఆపింది అక్కడ. అంటే నా కుటుంబ సభ్యులు లేకపోతే నన్ను చంపుతుండే ఇవాళ. నేను ఒక్కనే ఉన్నా, నా స్నేహితులు ఎవరు అందలే, నా స్నేహితులు ఎవరు అందలే. సరే, లొల్లీలకు మేము దూరం ఉన్నా కూడా నేను బతికినా. చంపడానికే, నన్ను చంపడానికే ప్రయత్నం ఇది. వానికి పోటీ అవుతా అని నన్ను చంపడానికే సంపత్ గాడు, సంపత్ గాని కుటుంబ సభ్యులు అందరు కలిసి అక్కడ డ్రామా ఆడతారు. మళ్ళా నన్ను ఇంత దెబ్బ కొట్టి నన్ను అక్కడ డ్రామా ఆడతారు. హాస్పిటల్ వంటలో నా అల్లుడిని కొట్టిల్లు, నా అల్లుడు ఆపడానికి వచ్చిన నా అల్లుడిని, నా బంగారం నా అల్లుడు, అల్లుడిని.
నేను మా అమ్మ మా చెల్లె జుట్టు పట్టి కింద పడేస్తే నేను పోయినా, పోయి ఆపినందుకు వాళ్ళందరూ కలిసి నన్ను అటాక్ చేసారు. ఆ ఋషి తెచ్చి ఇంత పెద్ద గొడవ అది పట్టుకొచ్చి నా వెనకకి వెళ్ళి ఇట్లా కొట్టిండు. కొట్టి వీళ్ళందరూ కలిసి నన్ను ఎవరు ఆయన పేరు రిషి, వాళ్ళ రిషి కొడుకు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు కలిసి నా మీద అటాక్ చేశారు.
ఋషి ఋషి తమ్ముడు అంజల్, ఋషి కొడుకు, ఋషి చిన్న కొడుకు, పెద్ద కొడుకు అంజి సంపద కౌన్సిలర్. మేము ఊళ్ళో పుట్టిన వాళ్ళమే కదా, ఊళ్ళో పెరిగిన వాళ్ళమే కదా. వాడు అన్నే కదా, నువ్వు అల్లునివే కదా.
ఆ?
తన్నిళ్ళు మోగోళ్ళు కలిసి.
అన్న తమ్ముడిని కూర్చునేటి మాట్లాడరా, నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు అని అన్నందుకు.
నా కొడుకును కొట్టిల్లని తెలిస్తే పోయినా, పోయి కాలు మొక్కినా, నా కొడుకుని ఇడిచిపెట్టులు ఇడిచిపెట్టులు అంటే వాడిని కొట్టిల్లు కొట్టిల్లు అని పోయినా. నన్ను లోపలికి గుంజుకపోయి గేటు పెట్టి నలుగురు కొట్టిల్లు మొగోళ్ళు. వాళ్ళ కొడుకు ఎంటికలు పట్టి గొర్రె గొర్రె గుంజుకపోయిండు. కాలు మొక్కిన నన్ను కొట్టగుల్లి, నాకు తలకాయ నొత్తది ఇప్పటికంటే అస్సలు ఇడిచిపెట్టలే.
కొడుకు అయ్యా.
ఇగో ఇంట్లో గుద్దిల్లు, ఇలా కడుపులో తన్నిండు ఋషన్న, ఋషన్న కడుపులో తన్నిండు. వాళ్ళ కొడుకు ఇంట్లో గుద్దిండు, వాళ్ళ భార్య ఎండులో గుద్దిండు. పొట్టు పొట్టు బొంగు పట్టి కొట్టిండు.
ఎందుకు కొట్టిరమ్మా?
నా కొడుకు కొట్టిల్లని ఉరికినా నేను, ఎందుకు లొల్లు అవుతుందంటే పోయినా. కాళ్ళు మొక్కుతా మీ దండం పెడితే నా కొడుకు నిడిచిపెట్టాలంటే అన్న వదిలిపెట్టిల్లు, నన్ను గుంజుకపోయిల్లు లోపలికి.
అయ్యో
గొర్రె గొర్రె విక్కపోయినా ఇగో ఇట్లా నొత్తుంది నాకు. నేను ఎవరు జోలికి పోను, ఎవరు లొల్లికి పోను, కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్ముకుంటా.
సౌమ్య, తమ్ముడు పోతే మమ్మల్ని కొట్టిరు, నా చెయ్యి లేస్తలేదు.
వాళ్ళకి ఎవరి మీద కోపమా?
నేను పండుగని వేరే ఊరు నుంచి వచ్చిన.
ఇంత కోపమా?
కట్టెలు పట్టే అన్న, కట్టెలు పట్టే కొట్టిల్లు, చేతులతో కాదు ఇంకా కట్టెలు పట్టే.
ఆయన మా చుట్టమే అన్న, ఆడు పరాయోడు కాదు, ఋషి తెలిసినోడే అన్న. రేపు కూర్చొని మాట్లాడొచ్చు కదా, ఆయన బీ పేషెంట్.
అన్న పెద్దమ్మ సాక్షిగా చెప్తానా, నన్నైతే గొర్రె గొర్రె గుంజుకపోయి కొట్టిల్లు అన్న, గేటు పెట్టుకొని కొట్టిల్లు. మరి కడుపులో తండ్రిండు, కాలు మొక్కుతా అన్న అన్నగా నిడిచిపెట్టలే, కడుపులో తండ్రిండు,
peddhmathalli jathara అయిపోయినాక కూర్చొని మాట్లాడొచ్చు కదా, ఆయన బీ పేషెంట్, ఆయన ఎందుకు కొట్టిల్లు, తమ్ముడే కదా అన్న, రేపు మాట్లాడొచ్చు కదా అని తెలిసినోడని పోయినామన్నా, వేరేటోడైతే ఎందుకు పోతాం?
ఛాతీల గుద్దిల్లు, కడుపులో తండ్రిల్లు అన్న.
చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూసినట్టు పోతే మీరు అత్తరా లంచముండలారా అని చెప్పి ఇంట్లో గుంజుకుపోయి కొట్టిండు.
ఇంత ఘోరం అన్న, నిజంగా చెప్తానన్న, దేవుని మీద అబద్ధం ఆడా నేను, నా తల్లి మీద అబద్ధం ఆడా, దేవుని మీద అబద్ధం ఆడా నేను.
పట్టేసి 10 సెకండ్స్ దాకా నా జుట్టు వదలలేదు.
ఆడోళ్ళని చూడకుండా,
వదులు వదలనన్న జుట్టు వదలలేదు.
ఆడోళ్ళని చూడకుండా మొగోళ్ళు జంటికలు పట్టి వీక్క పెళ్ళు మమ్మలను ఎంటికలు పట్టి పీక్కపోయి గొల్లం పెట్టుకొని కొట్టిల్లు గేటు పెట్టుకొని.
ఇగో ఇగో మా ఇంటికి వెళ్ళి లోపల పెట్టి
ఇది ఎక్కడి న్యాయం అన్నా?
ఇగో ఆ పిల్లగాడు అమ్మని కొడుతుంటే నా అడ్డం పోతే ఆ పొల్లని ఇష్టం ఉన్నట్టు కొడితే అన్న అడ్డం పోయినందుకు అన్న తలకాయ వాళ్ళ కొట్టి
చున్నీ చున్నీకిల్లు పొల్ల
చున్నీ
అన్న అడ్డం పోయి
వాళ్ళకు లేరు ఆడోళ్ళు, వాళ్ళకు లేరు ఆడోళ్ళు, ఆడోళ్ళు లేరు వాళ్ళకు.
పిండేసింది
ఇగో ఈయన అడ్డం పోతే ఈయన పొలు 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 కొట్టిల్లు అన్న.
వాళ్ళకి బిడ్డ లేదా, వాళ్ళకి పిల్లం లేదా, వాళ్ళకి తల్లి లేదా?
మొత్తం. చున్నీ
ఆయన అడ్డం పోతే ఆయన కొడితే నా కొడుకును కొడితే తమ్ముని కొట్టిల్లు,
ఇంత డేంజర్ మనుషులు.
మొత్తం భుజం మీద కొరికిండ్రు, మీద పడి ఎగబడి కొరికిండ్రు.
ఇగో ఎగబడి కొరికిల్లు కన్నులకెళ్ళి గుద్దిల్లు.
ఎగబడి కొట్టిల్లు. వాడిని కొడతాను నేను పోయినా.
కన్ను మొత్తం ఇదైపోయింది,
ఆగో చెయ్యి కొరికిండు ఋషి కొడుకు, ఆ షుగర్ పేషెంట్ గాడు కొరికిండు.
కన్ను మొత్తం బ్లడ్ వస్తుంది కంటి గుడ్లకెళ్ళి.
అగో కన్ను గుద్దిండు. ఇక వాళ్ళ ఇంట్లో ఎడ్డైన వాళ్ళు ఉన్నారు, ఎడ్డైన నన్ను ఏం కొట్టిండు, ఆ ఎడ్డైన.
ఇగో నేను.